ఫోటో రావాలి అలా నువ్వు బయట మొత్తం సార్ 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 మేడం బయట బయట సిల్స్ మదీనా కూడా ఈ బ్రాంచ్లు ప్రారంభించాం ఈ బ్రాంచ్తో పాటు మరో ఆరు బ్రాంచ్లు కూడా హైదరాబాద్లో ప్రారంభించడానికి తగిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాం దీంతోపాటు జ్యువెలరీ కూడా స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నాం మరి రోజు శుభారంభం గ్రాండ్ ఓపెనింగ్ కాంచీపురం ఒక్ళా సిల్క్స్ ఈ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రముఖ నటి నిధి అగర్వాల్ థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే దివి విజయవాడ బేబ మధు మరి అందరికీ కూడా అలాగే చాలామంది అభిమానులు చాలా ఆప్యాయత మీరు అందరూ ఈరోజు అందరూ కూడా విచ్చేశారు స్వామి వేణుస్వామి గారు కూడా వచ్చారు మరి అలాగే మచ్చ పుష్ప మరి ఆయన కూడా వచ్చారు ఇంకా చాలామంది వస్తున్నారు కూడా మరి మీరందరి సారథ్యంలో మాధురి టేస్ట్ ఫ్యాషన్ పట్ల చాలా ప్యాషన్ ఎక్కువ సో నాకు డిజైనర్స్ కానీ పట్టు సిల్క్స్లో కానీ చాలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మాధురికి ప్రోత్సహించి ఈ బిజినెస్ ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాం వస్త్ర సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాలి చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ప్రారంభించాం రాజకీయ నేపథ్యంతో ఉన్నటువంటి మేము రాజకీయాలతో పాటు వ్యాపార రంగంలో కూడా ఇది చేయాలని ఆలోచనలోకి వచ్చాం మరి ముందుగా హైదరాబాద్ తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు అందరికీ సిరసు వచ్చి నమస్కరిస్తున్నాను చాలా సందర్భాల్లో చాలా సమయాల్లో కూడా మాకు అండగా నిలబడి మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు జరుపుకుంటున్నాను అండ్ నన్ను అంతగానో ఆదరిస్తున్న తెలంగాణ ప్రజలకి చాలా సపోర్ట్ చేస్తున్నారు నేను తెలంగాణలో ఫస్ట్ స్టోర్ స్టార్ట్ చేయడానికి రీజన్ అదే తెలంగాణ ప్రజలు నన్ను చాలా చాలా సపోర్ట్ చేశారు చాలా ఎంకరేజ్ చేశారు చాలా లవ్ చూపించారు అభ్యం చూపించారు సో అందుకే నా ఫస్ట్ స్టోర్ తెలంగాణలో స్టార్ట్ చేశాను కాంచీపురం క్లాస్ సిల్స్ అని మేము డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళాము వీవర్స్ దగ్గర శారీస్ వీవింగ్ చేయించుకొని అక్కడి నుంచి కూడా కస్టమర్కి ఆ వీవింగ్ ప్రైస్కే ఇవ్వాలని నిర్ణయించుకొని తక్కువ ప్రైసెస్కే శారీస్ని మేము ప్రతి ఒక్క కస్టమర్ కస్టమర్ కూడా అందిస్తున్నాము ఎందుకంటే బీయింగ్ అండ్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ నాకు ఉమెన్కి ఉమెన్ అంటే చాలా ఇష్టం వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి సో ప్రతి ఒక్క ఉమెన్ వెనుక సక్సెస్ సక్సెస్ అవ్వాలంటే తన వెనక సపోర్ట్ వాళ్ళ హస్బెండ్ ఉండాలి నాకు నా రాజా శ్రీనివాస్ గారు చాలా సపోర్ట్ చేశారు విత్ ఈ సపోర్ట్ ఓన్లీ నేను ఈ స్టోర్ పెట్టాను ఇంతవరకు వచ్చాను సో ఐ ఆమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు హింగ్ అండ్ అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ వాకులాస్ ఫస్ట్ స్టోర్ ఓపెనింగ్ ఉంది సో చాలా స్పెషల్గా ఉంది నాకు ఐ హోప్ హండ్రెడ్ టెన్ థౌసండ్ మోర్ స్టోర్ సో విషింగ్ యూ ఆల్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించారు మరి రోజు ప్రారంభించినటువంటి కార్యక్రమానికి మరి తెలంగాణ ప్రజలకి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా రెండు రాష్ట్రాల ప్రజలు ప్రతి ఒక్క తెలుగు వారికి నాతో పరిచయం ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను ఒక్కటే తెలియజేస్తున్నాను ఈ స్టోర్ ఏదైతే ప్రారంభించామో ప్రతి మన దగ్గరికి వచ్చినటువంటి ప్రతి వినియోగదారుడికి కూడా కస్టమర్కి ఎలా రిక్వెస్ట్ చేద్దాం బక్కులా సెల్స్ ప్రారంభోత్సవానికి చేసినటువంటి నితి అగ్రవాళ్ళ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం